జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ ఐదు విభాగము తొంభై తొమ్మిది. ఇందులో ధర్మరాజు అడుగుగా భీష్మాచార్యులు వారు చెప్తున్నారు, జాజిలి అనే ఋషి మరియు తులాధారుడు అనే వైశ్యశ్రేష్ఠుని కథ. ఇందులో బ్రహ్మగీత ఉపదేశాలు చూద్దాం. ధర్మరాజుకు భీష్మాచార్యులు వారు ఈ ధర్మాలను చెబుతూ జాజిలి అనే మునీశ్వరుడు మరియు తులాధారుడు అనే వైశ్యశ్రేష్ఠులను కథను పొడిగిస్తూ ఉన్నాడు. ఇక్కడ తులాధారుడు అడుగగా వైశ్యశ్రేష్ఠుడు తులాధారుడు ముని జాజిలి. ఈ జాజిలికి తులాధారుడు చెప్తున్నాడు. ఈ సందర్భములో తులాధారుడు చూస్తుండగానే ఈ జాజిలి యొక్క గడ్డంలో పెరిగి ఉన్నటువంటి పిచ్చుక గూళ్ళ నుంచి బయటికి వచ్చిన పిచ్చుకలు గాలిలో ఎగిరి మేము ధర్మదేవత యొక్క దూతలము అని చెబుతూ అవి కొన్ని ధర్మాలు చెప్పాయి. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో చెప్పే ధర్మాలు ఏమిటంటే బ్రహ్మగీత అనే దానిని ఈ పిచ్చుకలు చెబుతున్నాయి జాజిలి ఋషికి. జాజిలి మహాశయ, నీవు మహర్షివి, మేము కాదనం. బ్రహ్మగీత మీరు వినున్నారో లేదో చెప్తాం వినండి అని చెప్తున్నాయి ఆ ధర్మదేవత యొక్క దూతలు పిచ్చుకలు. జాజిలి మునివర్య, బ్రహ్మదేవుడు చెప్పినటువంటి శుచి శ్రద్ధ అనే ఉపదేశమే బ్రహ్మగీతగా చెప్పబడింది. మానవుడు యజ్ఞములు చేయనప్పుడు కానీ, యాగములు చేయనప్పుడు కానీ, క్రతువులు చేయనప్పుడు కానీ, మంచి మంచి హోమములు చేయనప్పుడు కానీ, మంచి మంచి నిర్ణయాలు తీసుకొని కార్యక్రమాలు చేస్తున్నప్పుడు కానీ అతడికి శ్రద్ధ కావాలి. శ్రద్ధ కావాలి అంటే అతనికి ముందు చిత్తశుద్ధి కావాలి. అలాగనే అతనికి శుచి అనేది గట్టిగా ఉండాలి. శుచి లేకుండా చేసే యజ్ఞములు ఫలితాన్ని ఇయ్యవు. శుచి ఉంటేనే శ్రద్ధ ఉంటుంది. శ్రద్ధ ఉంటేనే ఆ యజ్ఞము పరిపూర్ణం అవుతుంది. మునీశ్వర, తీరా చూస్తే శ్రద్ధ అనేది గొప్పది. శుచి కంటే కూడా శ్రద్ధ పైమెట్లో ఉంటుంది. శ్రద్ధ లేని ఏ కార్యము కూడా సంపూర్ణము కాదు, మంచి ఫలితాన్ని ఇయ్యదు. శ్రద్ధ శుచితో కలిసి ఉంటే ఇంకా ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. బ్రహ్మదేవుడు దేవతలకు మునీశ్వరులకు బోధిస్తూ శ్రద్ధతో చేసే కార్యమే సత్ఫలితాలను ఇస్తుంది దేవతలారా మునీశ్వరులారా అని చెప్పాడు. శ్రద్ధతో ఉన్న మానవుడు పెట్టిన అన్నము తింటే అది సంపూర్ణమవుతుంది. ఆ పెట్టిన వానికి తిన్నవారికి సత్ఫలితాలు వస్తాయి.
అధర్మ వడ్డీలతో వ్యాపారం చేసేవాడు గనుక దానములు చేస్తే అతడు దేనితో పోల్చబడతాడు తెలుసా? వేదాభ్యాసములు చేసిన లోభి అయిన బ్రాహ్మణుడితో పోల్చబడతాడు. గనుక అధర్మ వడ్డీలతో వ్యాపారం చేసే వాడు దాన ధర్మములు చేసినా కూడా వేదాభ్యాసములు చేసిన లోభి అయిన బ్రాహ్మణుడితో సమానుడే. అయితే వారిద్దరిలో గొప్పవారు ఎవరు అని మీకు సమస్య కలగవచ్చును. వారిద్దరిలో గొప్పవారు ఎవరంటే యజ్ఞ యాగాదులలో ఎవరు దానం చేస్తారు ఆ ఇద్దరు. ఆ ఇద్దరిలో అలా యజ్ఞ యాగాదుల్లో దానం చేసేవాడే గొప్పవాడు అని బ్రహ్మదేవుడు ఆ దేవతా మునీశ్వరుల యొక్క అనుమానాన్ని నివృత్తి చేశాడు అని ఆ దేవదూతలుగా ఉన్న ఆ పిచ్చుకలు చెప్పాయి. జాజిలి మునీశ్వర, ధర్మ జీవనము లేని వానికి, గుణము లేని వానికి, బుద్ధి లేని వానికి దాన ధర్మాలు చేయాలనే ఆలోచన కూడా రాదు. ఎవడైతే శ్రద్ధతో కార్యక్రమాలు చేస్తాడో, ఏ పని అయినా శ్రద్ధ వహించి చేస్తాడు, అట్టివాడు తాను తెలుసో తెలియకో చేసిన పాపాలను కూడా తొలగించుకోగలడు అని ఆ ధర్మదేవత యొక్క దూతలైన ఆ పిచ్చుకలు చెప్పుకొచ్చాయి. ఇంకా ఆ ధర్మదేవత యొక్క దూతలైనటువంటి ఆ పిచ్చుకలు బ్రహ్మోపదేశం గురించి ఇలా చెప్తున్నాయి, వినండి. శ్రద్ధ గలవాని మనస్సులో మత్సరము ఎన్నటికీ నిలువదు అని పిచ్చుకలు అత్యంత సూక్ష్మంగా చెప్పాయి బ్రహ్మోపదేశాన్ని ఆ మునీశ్వరునికి. అప్పుడు ఆ మునీశ్వరుడు ఆ తులాధారుడనే వైశ్యశ్రేష్ఠును చూసి ఇలా అన్నాడు. తులాధారుడా, నేను తపస్సు చేస్తున్నానే కానీ ఉత్తమ ఋషుల వద్ద, ఉత్తమ మునీశ్వరుల వద్ద నేను శిష్యర్కము చేయకపోవడం వల్ల నాకు ఈ ధర్మములు తెలియరాలేదు. నేను ఉత్తమ శిష్యుడిని కాలేకపోయాను. నాకు ఉత్తమ గురువులు దొరకలేదు. ఉత్తమ గురు ఉత్తమ గురువులు నేను ఆశ్రయించలేదు కూడా. అందుకే నేను నన్ను నేను పొగుడుకుంటూ ఉన్నాను, ఆత్మస్థుతి చేసుకున్నాను. ఇలా ఆత్మ శ్లాఘనము చేసుకోవడము పాపకరము అని నాకు ముందు తెలియరాలేదు. అందుకే నాకు ఆత్మ శ్లాఘ పరత్వం అనే దోషము అంటుకున్నది. ఇప్పుడు నేను నీ వల్ల తత్వబోధన పొంది తిని. ఆ పైన ఈ ధర్మదేవత యొక్క దూతలైనటువంటి ఈ పిచ్చుకల వల్ల కూడా నేను బ్రహ్మగీతను విన్నాను. అందువల్ల నాకు ఈ తత్వము బోధపడింది. ఆత్మ శ్లాఘనము ఎంతటి నేరమో నాకు అర్థమైంది అని చెప్పాడు ఆ జాజిలి ముని. ఇలా ఈ కథను చెప్పుకొచ్చారు భీష్మాచార్య పండితుల వారు ధర్మరాజుకు అని చెప్పుకొచ్చారు వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుతో. జై శ్రీమన్నారాయణ.